Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశిలో పుట్టిన వాళ్ళు పొరపాటున కూడా మీ జీవితంలో ఈ తప్పులను అస్సలు చెయ్యకండి. ఇలా చేసినట్లయితే మీకు దారిద్ర్యం పట్టుకుంటుంది. చివరికి చెయ్యి చాపి అడుక్కునే దుస్థితికి వస్తారు. ఈ సమాజంలో కొంతమంది డబ్బు ఉన్నప్పటికీ కూడా కొంతకాలం తరువాత పేదవారిలా మారడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ రాశి జాతకులు తమ జీవితంలో అస్సలు చెయ్యకూడని ఆ పనులు ఏమిటి? ఇక ఈ రాశివారు ఏ నాలుగు పనులు చేయకూడదని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ రాశివారు ఏ ఏ పనులు చేయడం ద్వారా అత్యంత ధనవంతులు కూడా పేదవారుగా మారుతారు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది ఎంతో అవసరం. ఏ చిన్న పని చేయాలి అని అనుకున్నా కూడా డబ్బులు కావాల్సిందే. ఇక అటువంటి సంపదలు కలగడానికి ప్రతి వ్యక్తి కూడా ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇటువంటి సందర్భంలో ఈ రాశి వాళ్ళు ధనం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకున్నట్లయితే ఈ రాశి జాతకులు ముఖ్యంగా తాము సంపాదించిన ధనాన్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేసి వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఇక ఆ ధనాన్ని ఎంత భాగంలో డివైడ్ చేస్తారన్నది మీ యొక్క ఆదాయం మీద ఆధారపడి ఉంటుంది. ఇక ఈ రాశివారు తాము సంపాదించిన డబ్బులలో కొంతవరకు కుటుంబ పోషణకు, అలాగే కొంత డబ్బును ఇతరుల సంక్షేమం కోసం ఉపయోగించాలి. ఇక కొంత డబ్బును దాచుకోవాలి. ఇలా చేసిన తర్వాత మరికొంత డబ్బును పెట్టుబడిగా పెట్టాలి. ఈ విధంగా చేయడం వలన మీ యొక్క జీవితంలో ఆర్థిక క్రమశిక్షణ అనేది ఏర్పడుతుంది. అది చెడు కాలంలో మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇక ముఖ్యంగా డబ్బుల విషయంలో ఈ రాశివారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకూడదు. ఎందుకు అని అంటే మీ యొక్క జాతకరీత్యా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశిలో పుట్టిన వాళ్ళు జూదం, బెట్టింగ్, అలాగే స్త్రీ సుఖం కోసం డబ్బులను అధికంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సూచిస్తుంది. ఈ రాశివారు పొరపాటున కూడా డబ్బులను దుర్వినియోగం చేసుకోకూడదు.
ఈ చెడు అలవాట్లకు అలవాటు పడిన వాళ్ళు ఎంతటి ధనవంతులు అయినా కూడా చాలా త్వరగా పేదవాళ్ళు అవుతారు. ఈ విషయాలను ఈ రాశి జాతకులు గుర్తుపెట్టుకోవాలి. సహజంగా చెప్పుకోవాలంటే డబ్బులు ఎక్కువగా ఉన్నవాళ్ళు చాలా వరకు కూడా దుర్వినియోగం చేయడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు డబ్బులను దుర్వినియోగం చేయడం అనేది వారి జీవితానికి అస్సలు మంచిది కాదు అని చెప్పడం జరిగింది. ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడా ధనాన్ని ఇతరుల మేలు కోసం వినియోగించాలి మరియు వారి హాని కోసం కాదు. ఎదుటివారికి అవసరం అయినప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే ఖచ్చితంగా సహాయం చేయండి. అది మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అయితే కొంతమందిని చూసినట్లయితే డబ్బుల మత్తులో పడి ఇతరులకు కీడు తలపెడుతూ ఉంటారు. ఇలా ఇతరులకు కీడు తలపెట్టడం అనేది ఈ రాశి జాతకులకు అస్సలు మంచిది కాదని పండితులు సూచిస్తున్నారు. అటువంటి వారిపై లక్ష్మీదేవి కోపించి వెంటనే వెళ్ళిపోతుంది. అటువంటి వారు క్షణికావేశంలో పేదరికపు అంచులను చేరుకుంటారు. కాబట్టి ఈ విషయంలో ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కొంతమంది స్వభావం చాలా ఖరీదైనది. ఎంత డబ్బు సంపాదించినా కూడా అంతే మొత్తంలో ఖర్చు చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితులలో ఈ రాశివారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక వ్యక్తి తన ఫ్యూచర్లో చెడు సమయాల కోసం డబ్బును ఆదా చేసుకోవాలి. జీవితంలో కష్టాలు, సమస్యలు అనేవి ప్రతి ఒక్క వ్యక్తికి సహజం. మరి అలాంటి సమయంలో మీరు దాచుకున్న ధనం ఆర్థిక పరంగా ఎంతగానో సహాయపడుతుంది. కాబట్టి ఈ రాశివారు తమ ఫ్యూచర్ గురించి ఆలోచించి డబ్బులను తప్పనిసరిగా పొదుపు చేసుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. ఈ రాశివారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా వారి దగ్గర డబ్బు లేకపోయినా సరే ఎదుటివారికి సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇది వీరికి తలకు మించిన భారమైనా సరే మోయడానికి సిద్ధపడతారు. అయితే ఎవరికైనా సరే మీరు సహాయం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి డబ్బు సహాయం చేయడం వలన చిక్కుల్లో పడే అవకాశము ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది.
ఈ రాశి వాళ్ళు ఎంత డబ్బులు సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. అందువలన మీరు ఆ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే ఫ్యూచర్లో డబ్బులకు లోటు అనేదే ఉండదు. మనం నివసించే ఇంటిని శుచి శుభ్రంగా ఉంచుకుంటే ఆ ఇంటిలో లక్ష్మీదేవి తాండవిస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ కూడా అదేవిధంగా చేయడానికి ప్రయత్నిస్తారు. అటువంటప్పుడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తప్పకుండా వారి ఇంటికి వస్తుంది. ఇక ఇంటిలోకి వచ్చిన లక్ష్మీదేవిని మన ఇంట్లో స్థిరంగా నిలబెట్టుకోవడం ఎలాగో అనే దాని గురించి పండితులు చిన్న చిన్న పరిహారాలను చెబుతున్నారు. అంతేకాకుండా తెలుసో తెలియకో మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల లక్ష్మీ కటాక్షానికి దూరమవుతూ ఉంటామని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఆ వివరాలు ఏమిటి అని అంటే, ప్రతిరోజు కూడా మన ఇంటి ముందర ముగ్గు వేస్తూ ఉంటాము. అయితే చాక్ పీస్తో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ముగ్గును వేయకూడదు. ముగ్గు వేయడం కోసం ముగ్గు పిండిని మాత్రమే వినియోగించాలి. ఇక ఆ ముగ్గు పిండిలో కొంచెం పసుపు కలిపి ముగ్గు వేయడం మంచిది. ఇలా ముగ్గులో కొంచెం పసుపు కలిపిన ముగ్గుతో మీ ఇంటి ముందర లేదా తులసి కోట ముందర కానీ ముగ్గు వేయండి. ఇక్కడ ఎలాంటి ముగ్గు వేయాలి అంటే పద్మం కానీ లేదా అష్టదళ పద్మం ముగ్గును వేయాలి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవికి పద్మం అంటే ఎంతో ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవికి ఖచ్చితంగా ఆశీర్వదింపబడి మన ఇంట్లో స్థిరంగా ఉండి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు వేయడానికి ప్రయత్నించండి. మీకు రోజు వీలు కాకపోతే కనీసం మంగళవారం, శుక్రవారం అష్టదళ పద్మం ముగ్గు వేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా కొద్ది రోజుల పాటు క్రమం తప్పకుండా పసుపు కలిపిన ముగ్గుతో అష్టదళ పద్మాన్ని మీ ఇంటి ముందు లేదా తులసి కోట ముందు వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే మీ ఇంట్లో వచ్చే మార్పును మీ కళ్ళతో మీరే గమనిస్తారు. ఎందుకంటే ఇలా వేసేటటువంటి ముగ్గు నుంచి ఒక రకమైన పాజిటివ్ వేవ్స్ అనేవి వస్తాయి. ఇది వైజ్ఞానిక కోణంలో కూడా నిరూపించడం జరిగింది. కాబట్టి మనం ఏదైనా హోమం కానీ పూజ కానీ లేదా కలశం స్థాపించేటప్పుడు బియ్యం పోసి దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేయడం జరుగుతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా ముగ్గు పిండిలో కొంచెం పసుపు కలుపుకుని కొద్దిగా కలర్ మారే విధంగా ముగ్గు వేస్తే గనుక మీ ఇంట్లో స్థిరలక్ష్మికి సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి మార్పులు మీరే చూస్తారని పండితులు చెబుతున్నారు.
ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అంటే లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయడానికి ప్రయత్నించండి. ఇది మీకు ఎంతో శుభకరమని సూచించడమని చెప్పబడుతుంది. ఆ లక్ష్మీదేవి కృపకు మీరు పాత్రులవుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.